Hi, hello, welcome to E nine six Bhakti. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం వచ్చేది ఉగాది. ఉగాది అనగానే చాలామంది చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అందులో షడ్రుచులు ప్రాముఖ్యత ఏంటి గురువుగారు? అసలు షడ్రుచులు వాడడానికి గల రీజన్ ఏంటి శాస్త్రీయ పరంగా అయినా కూడా?
సరే, ఒకటేంటంటే మనకి ఉగాది అనేది వికృతనామం. చాలామందికి ఉగాది అని పలుకుతున్నాం మనం, అంటే మీ జనరేషన్ అందరూ కూడా ఉగాది అని పలుకుతుంటారు దాన్ని. బట్ ఉగాది కాదు, అంటే దాన్ని యాక్చువల్గా ప్ర దాని యొక్క నేమ్ యుగాది.
యుగాది. ఓకే ఓకే
యుగానికి ఆది, అంటే ఒక యుగాన్ని ప్రారంభమైనప్పుడు ఒక మొట్టమొదటి రోజు కాబట్టి దాన్ని వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాం. అంటే వార్షిక ఎవ్రీ ఇయర్ మనం వార్షికోత్సవం జరుపుకునే దాన్ని యుగాది యుగాది కాస్త యు కాస్త ఊగా మారిపోయింది, అంటే ఉగాదిగా మారిపోయింది.
ఉగాది అయింది. అవును. ఓకే
సో అది కూడా బాగానే ఉంది కాబట్టి దాన్ని వికృత రూపమైనా సరే బాగుంది కాబట్టి దాన్ని అలాగే పెద్దవాళ్ళు ఉంచారు, దాన్ని అందరూ కూడా అలాగే వాడుతున్నారు, ఉగాది అనేటువంటి వాడుతున్నారు. దాని పేరు యుగాది, అంటే సంస్కృత నామం యుగాది.
ఓకే.
యుగానికి ఆరంభమైంది. ఎప్పుడైంది ఆ యుగం ఆరంభం అంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది ప్రారంభం, అంటే యుగాది ప్రారంభమవుతుంది. ఈ ఉగాది మీరు అనుకుంటే ఉగాది ప్రారంభ విషయం ఏంటంటే ముఖ్యంగా వసంత మాసంలో వసంత ఋతువులో వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన రోజు. అంటే ఋతువులు మారి మరొక ఋతువులో ఇది ప్రవేశిస్తున్నప్పుడు జరిగేటువంటి ఒక కాల మార్పు. అంటే టైంలో మీరు టైం మిషన్ అంటారు కదా, ఈ టైం మిషన్లో మార్పు వచ్చేటువంటి మార్పు అనమాట. ఇది చాలామందికి తెలిసిందంటే ఈ ఉగాది రోజున్నే ఇటువంటి ఆరు రకాల వంటకాలు ఎందుకు తినాలి అని అడుగుతుంటారు. అందులో చేదు చేదుగా ఉన్నటువంటి దీన్ని ఎందుకు తింటారు, అసలు వేప పువ్వు ఎందుకు చేసుకుంటారు అనేది చాలామందికి ఒక ఉన్నటువంటి అనుమానం.
అవును, డౌట్.
సో యాక్చువల్గా ఏంటంటే షడ్రుచుల కంటే ముందు ఉగాదిని ఎలా జరుపుకోవాలి అనే విషయం మనం ఆలోచించినట్టయితే మనకు ఖచ్చితంగా ఏ పండుగ అయినా సరే సూర్యోదయానికి పూర్వం లేవాలి ఖచ్చితంగా. సూర్యోదయం ఈ సూర్యోదయానికి ముందు లేచి భగవంతుని ఆరాధన, దానికంటే ముందు అభ్యంగన స్నానం. సో చాలామందికి అభ్యంగనం అంటే తలంటు పోసుకునేటువంటి చూస్తుంటారు. తలంటుతో పాటు కాకుండా ముందుగా నూనె అంటుకోవాలి. నువ్వుల నూనెని శరీరం మొత్తానికి అంటుకోవాలి. అంటుకొని ఒక పది నిమిషాలు గాలికి ఆరిన తర్వాత తైలాభ్యంగన స్నానం చేసి తలక తలంటు పోసుకొని స్నానం చేసిన తర్వాత తప్పకుండా మనం మీరు ధరించవలసింది, మీరు ఎలాగైతే దసరా మహోత్సవంలో దసరా రోజున మీరు కొత్త బట్టలు కట్టుకుంటారో ఖచ్చితంగా ఈరోజు కూడా ఒక తెల్లని మంచి అంటే పసుపు కానీ ఎరుపు రంగు అంచున్నటువంటి ఒక అంచున్నటువంటి వస్త్రం తెలుపు రంగుది ధరించాలి ఖచ్చితంగా. అంటే నూతన వస్త్రాలంకరణ ఖచ్చితంగా చేయాలి. ఇది చాలామంది మర్చిపోతున్నారు.
ఓకే.
సో సరే అలా అని చెప్పేసి ఈ రోజున కొత్త కొత్తగా ఆడపిల్లలు కొత్త కొత్త డ్రెస్ వేసుకుంటున్నారు, మగవాళ్ళు కొత్త డ్రెస్ వేసుకుంటున్నారు. కనీసము కొత్త వస్త్రాలు వేసుకోవాలి. ఎట్లాగైతే మీరు దసరా రోజు కనుక కొత్త వస్త్రాలు వేసుకుంటున్నారో అలాగనే ఈ ఉగాది రోజు కూడా తప్పకుండా మీరు కొత్త వస్త్రం ధరించాలి. ఇందులో సందేహపడక్కర్లేదు. ఏదో ఒకటి వందో రెండు వందలో ఏదో ఒకటి కొనుక్కొని, ఎలా కొనుక్కుంటాం సంవత్సరంలో ఒక పది వస్త్రాలు కొనుక్కుంటాం, ఉగాదికి ముందుగా ఒకటి కొనుక్కోండి. ఉగాది రోజు హాయిగా మీరు కొత్త వస్త్రం ధరించండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు శుభం కలుగుతుంది. ముఖ్యంగా వస్త్రంలో కూడా భగవంతుడు ఉంటాడు.
వస్త్రంలో భగవంతుడు, అశ్విని దేవతలు ఉంటారు. ఈ దేవతల యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడు కలుగుతుంది? మనకి రక్షణగా ఉంటారు. అంటే శరీర రక్షణగా కొన్ని దేవతలు ఉంటారు. ఒక రకంగా వాయుదేవుడు శరీరానికి రక్షణగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనము కొత్త వస్త్రాలంకరణ చేసుకోవాలి.
ఓకే.
తదుపరి దైవారాధన. ఇంకా సూర్యోదయం అవుతుంది, మెల్లగా దైవానికి దీపం వెలిగించడం. ఎన్ని దీపాలు పెట్టాలి? రెండు దీపాలు పెట్టాలి ఖచ్చితంగా. రెండు దీపాలలో కూడా రెండు ఒత్తులు ఉండాలి, అంటే రెండు రకాల ఒత్తులు ఉండాలి ఒక దీపంలో. అలా దీపాలను చేసుకొని స్వామివారికి ఇష్టమైన దేవ ప్రార్థన. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆది దంపతులను పూజించాలి వాళ్ళు మనం. అంటే చాలామంది, కొంతమంది లక్ష్మీనారాయణ స్వరూపంగా పూజిస్తారు, కొంతమంది బ్రహ్మ సరస్వతులను పూజిస్తారు, మరి ఒక దగ్గర అమ్మవారిని మాత్రమే పూజిస్తారు, కొంతమంది ఒక్కొక్క రకంగా పూజిస్తారు.
ఓకే.
కాబట్టి లక్ష్మీనారాయణ స్వరూపం కానివ్వండి, లేదా పార్వతీ పరమేశ్వర స్వరూపంగానే సరే స్వామివారిని పూజ చేసుకొని ఆ స్వామివారికి అష్టోత్తరము లేదా నామస్మరణ చేసుకుంటూ స్వామివారి దీపం చేసి ఈ యొక్క ఇప్పుడు మనకి దీపధూప నైవేద్యాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉగాది నైవేద్యం అంటే ఉగాది పండుగ వైశిష్ట్యం.
ఓకే.
ఈ రోజున భక్ష్యం చేయాలి. అంటే అందరూ కూడా భక్ష్యాలు అంటారు, భక్ష్యాలు అంటారు.
అవును.
అంటే భక్ష్యము తయారు చేయాలి తప్పకుండా. భక్ష్యం అంటే బెల్లముతో అయినటువంటి మంచి భక్ష్యాలు తయారు చేయాలి, నేతి భక్ష్యాలు తయారు చేయాలి. నెయ్యి కారుతూ ఉండాలి, అలా తినాలి భక్ష్యం అంటే.
ఓకే.
ఆ భక్ష్యంలో కూడా నెయ్యి వేసుకుని తింటారు బ్రహ్మాండంగా. అటువంటి భక్ష్యాలు కూడా రా స్వామివారికి నివేదన చేయాలి. వడపప్పు పానకం నివేదన చేయాలి. ఆ టైంలోనే ఖచ్చితంగా ఇప్పుడు మనము ఉగాది పచ్చడి తయారు చేసుకోవాలి. మరి ఇక్కడ ఉగాది పచ్చడికి షడ్రుచుల సమ్మేళనం అంటాం. ఆరు రకాల వస్తువుల్ని మనం అందులో కలపాలి, దినుసులు కలపాలంటాం. ఏమేం కలపాలి? నింబ పుష్ప భక్షణం అంటే వేప పువ్వు తప్పకుండా తినాలి. అంటే నింబ పుష్ప భక్షణం అంటారు దాన్ని. ఆ వేప పువ్వును తినాలి, బెల్లము తినాలి. అలాగే కొంతమంది మిరియాల పొడి వేస్తారు, కానీ ఈ సమయంలో మిరియాల పొడి కన్నా జీలకర్ర వేస్తారు. అంటే ఒగరు ఉండాలి కాబట్టి జీలకర్ర వేస్తారు. కొంతమంది చెరుకు ముక్కలు వేసుకుంటారు, బెల్లంతో పాటు చెరుకు ముక్కలు, కొంతమంది పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటారు. తర్వాత మనకి ఈ మిరియాల పొడి కానీ లేదా జీలకర్ర కానీ వేసుకోవడం. ఈ యొక్క అంటే బెల్లము, అలాగే చెరుకు ముక్కలు, తర్వాత మనకి వేప పువ్వు. ఈ కాలంలో వేప పువ్వు చాలా విశేషమైనది. అసలు వేప చెట్టు నుంచి వచ్చేటువంటి గాలి చాలా ప్రశస్తమైనది. అందుకే మన ఎండాకాలంలో అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా వేప చెట్టు ఊళ్ళలోకి వెళ్తే వేప చెట్టు కిందనే కూర్చుంటారు ఎక్కువ మంది.
అవును.
ఆ వేప పువ్వుని తినడం వల్ల మంచి ఆరోగ్యవంతంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ షడ్రుచులలో మనకి చింతపండు, మామిడి ముక్కలు అంటే లేత మామిడి ముక్కల్ని, అలాగే మనకి చెరుకు ముక్కలు, కొన్ని కొబ్బరి ముక్కల్ని, జీలకర్ర, ఉప్పు, కారం. కారం అంటే ఇక్కడ ఎండు కారం వేసుకుంటారు కాదండి, చిన్న మిరప ముక్క, చిన్న మిరప అంటే పంటికి ఆ నాలుకకి సుర్రుమనేట్టుగా తగాలి తప్ప ఏదో కారం వేసేసుకొని జ్యూస్లా కలుపుకొని తాగడం కాదు.
ఓకే. అందులో కూడా మళ్ళీ గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఉంటాయి కదా గురుగారు, అదొక డౌట్ అడుగుతారు.
సో కాబట్టి అందుకనే అదేంటో వేప అది మనకి ఎరుపు రంగు ఆకుపచ్చని పచ్చిమిరపని చిన్న ముక్క వేసుకోవాలి.
ఓకే.
ఎందుకు? పులుపు, తీపి, కారము, ఒగరు, ఈ పులుపు లాంటి పదార్థాలన్నీ కూడా చేదు, ఈ ఆరు రకాల పదార్థాలను కలుపుకొని స్వామి పట్టుకోవడం, స్వామివారికి నివేదన చేసి ఆ పచ్చడి మనం స్వీకరించాలి.
ఒకరు.
చాలామందికి ఈ పచ్చడి చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఆ రోజు ఇష్టంగా తింటారు ఇవందరూ కూడా. సో మరి ఈ యొక్క పచ్చడికి సైంటిఫిక్గా చెప్పుకుందాం. శాస్త్రీయంగా తప్పని పక్కన పెట్టేస్తే సైంటిఫిక్గా ఏంటని అడిగితే మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఏప్రిల్ మే మాసాలలో ఉష్ణాధిక్యత ఎక్కువగా ఉండి, అంటే మనం చలికాలం నుంచి బయటకు వచ్చేసాం, ఈ ఉష్ణాధిక్యత ఎక్కువగా ఉంటుంది. రాబోయేటువంటిది వర్షకాలం. ఈ రెండింటికి సంధికాలంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే మనకి ఈ యొక్క భూమి కానీ వృక్షాలు కానీ ఎండిపోయి దాంట్లో అనేక రకాల క్రిమి కీటకాలు వేడి తత్వం తట్టుకోలేక బయటికి వస్తూ ఉంటాయి.
ఉమ్.
అంటే మనకి భూమి పైన కనపడే ఉష్ణం కన్నా భూమి లోపల పొరల్లో ఉన్నటువంటి వేడి ఎక్కువ.
అవును.
కాబట్టి ఆ వేడి భరించలేక ఇవి మన చల్లదనం వెతుక్కుంటూ అనేక రకాల సూక్ష్మక్రిములు పైకి వస్తుంటాయి. కొన్ని వాయువులో కలిసిపోయేటివి, కొన్ని భూమిలో కలిసిపోయేటివి, కొన్ని మనకి పంటల్లో కలిసిపోయేటివి, వంటల్లో కలిసిపోయేటివి, చాలా క్రిములు బయటికి వస్తాయి.
ఉమ్.
అంటే ఆటోమేటిక్గా మనకి అంటు వ్యాధులు, ముఖ్యంగా చర్మ సంబంధ, నేత్ర సంబంధ, కేశ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఎక్కువగా వస్తుంటాయి. వీటిని ఇది మనం ప్రత్యేకంగా ఆయుర్వేద వైద్యంలో నింబ పుష్ప భక్షణం అంటే మనకి ఈ వేప పువ్వును కనుక తినడం వల్ల, వేప పువ్వు తినడం వల్ల మనకి తప్పకుండా ఈ కేశ సంబంధమైనటువంటి అనారోగ్యాలు తొలగిపోతాయి. తర్వాత కడుపులోనటువంటి నట్టలు అంటుంటాం, చాలామందికి కడుపు పురుగులు ఉంటాయి, నులు పురుగులు అంటుంటారు.
ఉమ్, అవును. ఉమ్.
ఈ కడుపులో నట్టలు పోతుంటాయి. చర్మ సంబంధ ఆరోగ్యానికి వేప మరియు పులుపు కలిపి తినడం వల్ల చర్మ సంబంధ అనారోగ్యాన్ని బయటపడతారు.
ఓకే.
అలాగే బెల్లం వల్ల ఆకలి బాగా వేస్తుంది. ఎండాకాలం చాలామందికి ఆకలి వెయ్యదు, చాలామందికి ఎండాకాలం ఆకలి వేయడం కష్టం.
ఉమ్. ఉమ్.
సో అన్ని మంచిలు తాగుతుంటారు, జ్యూసులు తాగుతుంటారు, కూల్ డ్రింక్ తాగుతుంటారు. కూల్ డ్రింక్లు అనేవి ప్రమాదం అని అందరికీ తెలుసు, దాంట్లో పెస్టిసైడ్స్ ఉన్నాయి, అది తాగుతున్నారు కాబట్టి దాని గురించి మనం చర్చ అక్కర్లేదు. ఇటువంటి బెల్లం తినడం వల్ల ఆకలి బాగా పెరుగుతుంది. అందుకే రోజు మనము పొద్దున్న లేవగానే కాస్త బెల్లం కప్ప బెల్లం పానకం తాగితే మంచిది ఎండాకాలం మొత్తం కూడా.
ఓకే.
దానివల్ల మంచి జరుగుతుంది. ఆకలి బాగా పెరిగినప్పుడు వాడు శుభ్రంగా భోజనం చేస్తాడు. ఎప్పుడైతే శుభ్రంగా భోజనం చేస్తాడో ఆరోగ్యవంతం అవుతాడు. ఎన్ని నీళ్ళు తాగితే కడుపు నిండుతుంది, నీళ్లు తాగి తాగి అన్నం పడుతుంది కదా, శక్తి నశించిపోతుంటుంది. కాబట్టి ఆకలి వేయడానికి బెల్లం. అలాగే పులుపు అనేది ఇందాక చెప్పినట్టుగా పులుపు అలా ఒగరు అనేవి రెండు అనేవి కూడా మనకి నేత్ర సంబంధ ఆరోగ్యాన్ని కలిగి దూరం చేస్తాయి.
ఉహుం.
పులుపు వగరు, అదే పులుపు చేదు బెల్లము చేదు వచ్చేసి మీకు కేశ సంబంధ అనారోగ్యాన్ని పోగొడతాయి, నులు పురుగుల్ని పారదోలుతాయి. ఇక్కడ పులుపు అనేటువంటి పదార్థం వచ్చేసరికి తప్పకుండా కేశ సంబంధం అంటే వెంట్రుకలు రాలిపోవడం కానివ్వండి, చుండు లాంటివి పడుతుంటారు కదా, అవన్నింటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే.
కారము మరియు ఉప్పు అనేది రెండు కూడా మనకి జఠరాగ్నిలో అంటే జఠరాగ్నిలో రోగాన్ని కలిగించేటువంటి వస్తుంటాయి. మన జఠరాగ్నిలో ఒక రకమైన జఠరాగ్ని ఉంటుంది, దాంట్లో నిల్వ పదార్థాలు ఉంటుంటాయి.
ఉమ్.
ఆ నిల్వ పదార్థాలు ఉంచనీయకుండా బయటికి వచ్చేట్టుగా ప్రయత్నం చేస్తుంటుంది. శ్వేత గ్రంథులుగా కానివ్వండి, మలమూత్ర విసర్జన వల్ల కూడా ఇవి బయటికి రావడానికి ఇవి పనికి వస్తాయి. కాబట్టి ఉప్పు, కారము, పులుపు, చేదు, అలాగే తీపి, వగరు, ఈ ఆరు రకాల పదార్థాలని మనం తినడం వల్ల ఆరోగ్య సంబంధమైనటువంటి శుభం కలుగుతుంది. కాబట్టి ఈ పదార్థాలని సమ్మిళితం చేసి నైవేద్యంగా పెట్టిన వాళ్ళందరూ కూడా భయంతో తింటారు.
ఓకే.
నైవేద్యం కదా, అదే ఉట్టిగా ఇచ్చేసి మర్నాడు ఉగాది మర్నాడు నీకు వెళ్ళ ఈ ఉగాది తింటారా ఎవరన్నా?
ఉమ్. తినరు.
ఎవరు తినరు. పోనీ పది రోజుల తర్వాత తింటారా? తినరు.
తినరు.
ఉగాది రోజునే తినగలుగుతారు. కాబట్టి ఆ రోజు ఒక్కొక్కళ్ళు కనీసం ఒక గ్లాస్ కనుక తాగినట్టయితే ఈ లోపలికి వెళ్ళిన ఆయుర్వేద పదార్థాలు మనకి ఆరోగ్యాన్ని మంచి కలిగిస్తాయి. ఇదే పదార్థం మళ్ళీ మనకి ఈ వసంత ఋతువులో చైత్రమాసంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అనారోగ్య సంబంధించిన క్రిమికీటకాలు. అలాగే రెండవ సారిలో శరత్ ఋతువులు అంటే దసరా నవరాత్రి సమయంలో కూడా మనకి ఖచ్చితంగా అనారోగ్యమైనటువంటి కీటకాలు బయటకు వస్తుంటాయి. ఆ సమయంలో మన వాళ్ళందరూ కూడా ఆకుకూరలు బాగా పెడతారు. ఆకుకూరలు, పుంటి కూరలు, గోంగూరలు, ఈ చుక్కకూర తొడుగులు ఎక్కువగా శాకాంబరి అనే అమ్మవారి కోసం పెట్టిన పదార్థాలని కూడా కుಳುత్తం అంటారు.
ఓకే.
అనేక రకాల కూరగాయలు కలిపి భోజనం పెడుతుంటారు. మనకి నవరాత్రుల్లో విశేషమైన వంటలు పెడుతుంటారు కదా, ఆ తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క పదార్థం తింటూ ఉంటారు.
అవును.
కాబట్టి ఇలాంటి పదార్థాలన్నీ కూడా మనకి ఆరోగ్య సమ్మితమైనవి. అందుకే వసంత నవరాత్రులు వచ్చినటువంటి ఈ సమయంలో చైత్రమాసంలోను, శరన్నవరాత్రులు వచ్చిన శరదృతువులోను ఈ రెండు సార్లు ఆయుర్వేద సంబంధమైన పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యవంతులమవుతున్నటువంటి మన యొక్క ఆయుర్వేద మనకి అంటే శాస్త్ర ప్రకారం ఉన్నటువంటి వైదిక ధర్మంగా చెప్పబడింది.
ఓకే.
దీనిని పూజలు పునస్కారాలు చెప్పారు కాబట్టి తప్పకుండా ఇది తినడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మనకి సైంటిఫిక్ అండ్ శాస్త్రీయమైనది. ఇక ఫిజికల్గా చూసుకుందాం మనం. అసలు ఫిజికల్గా ఇది తినడానికి కారణం ఏంటి అసలు అంటే అని చాలామంది అనుకుంటారు. కష్టాలని, నష్టాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని, పరాజయాన్ని అన్నిటి కూడా సమపాళల్లో స్వీకరించగలిగేటువంటి తత్వాన్ని బోధించడానికి తప్పకుండా మనము పులుపు, కారము, అలాగే తీపి, అలాగే మనకి చేదు, ఇవన్నీ కూడా జీవితంలో ఒక్కొక్క దగ్గర వస్తుంటుంది.
వగరు వగరు.
ఒక దగ్గర గొడవ అవుతుంది. ఆ గొడవ అనేది మనసుకి వికారాన్ని కలిగిస్తుంది, అది చేదుగా భావించి. గొడవ అవుతుంది కారంగా భావించి, పులుపు తగులుతుంది, వచ్చిన బంధం వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. అలాగే ఆత్మీయుల కలయిక తీపి లాంటిది, ఈ చెరుకు ముక్క లాంటివి. కొబ్బరి అనేది మనలో ఔన్నత్యాన్ని పెంచేదని, మిరియాల పొడి కానీ జీలకర్ర కానీ అయిష్టమైన వాటిని విసర్జించమని చెప్పగలిగే తత్వానికి, భౌతికమైన శరీరానికి, బంధాలకి ఈ యొక్క షడ్రుచుల్ని కారణంగా చెప్తారు. కాబట్టి మన వాళ్ళు విశేషంగా ఈ ఈ ఆరు రకాల పదార్థాన్ని అందులో కలుపుతూ మనకి ఆ రోజున ఉగాది పండుగ రోజు ఇచ్చేటువంటి పచ్చడిని ఉగాది పచ్చడిగా అంటారు. ఇది విశిష్టమైనటువంటి క్రమబద్ధమైన తార్కికమైనటువంటిది.
ఓకే
అలాగే ప్రతి విషయంలో ప్రతి వ్యక్తి ఆచరింపదగినటువంటి పండగ, స్వీకరించదగినటువంటిది ఉగాది పచ్చడి. ఇదన్నమాట.
ఓకే గురుగారు, thank you గురుగారు, thank you so much.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యవస్తు, సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.